కింద కూర్చొని వినడం అనేది తప్పుగానో తక్కువగానో భావించకూడదు. ఎన్నోసార్లు నాగభూషణ గుప్తా గారు నేను మరి కార్యక్రమాలు చేసినప్పుడు కూడా ఒక ఆర్గనైజర్గా కిందకు వెళ్ళి కూర్చొని వినేవాడిని కానీ సభా వేదిక మీద ఎక్కేవాడిని కాదు. కారణం ఏంటి అంటే అది వినవలసిందే. అక్కడ ఆయన ఎంతో మంది పండితుల్ని, కవుల్ని మరి ఎన్నో ఉత్సవాలు చేశారు. అలాంటి సమయంలో మన్ని పిలవలేదు అని ప్రోటోకాల్ చూసుకొని నేను ఇలాంటి వినేవాడినే, నాకంటే గొప్పవాళ్ళ వేదిక మీద ఉన్నవాళ్ళు అని ప్రశ్నించుకునేదానికంటే ప్రతి కళాకారుడికి ఏదో ఒక రోజు ఇక్కడికి వచ్చే రోజు వస్తుంది. కాబట్టి ఆ కళాకారుడు అప్పటిదాకా వేచి ఉండి దాన్ని స్వీకరించాలని, అట్లాంటిది దానికి వేదిక కావాలని కోరుకుంటూ మరి చిరంజీవాచార్య గారు తయారై ఉంటారు, నేను తయారవ్వాలి ముఖ్యంగా. ఒక ఇంకా భవిష్యత్తులో ఎన్నో విజయాలు సాధించాలని జనుల పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహం కోరాడు పుత్రస్మృతి. ముందు శాలలోకి శతమానం భవతి శతాయు.
నన్ను ఇటు ఇటు చూడండి సార్ అందరూ.
శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్.
యాగం ఏడిది.
ఆ ఇందాక ఏదైనా దీపం ఉంది.